మతం లేదు. హిందూ ధర్మం అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంటుంది. కాబట్టి ధర్మము ఒక వ్యక్తిని పూజించేది కాదు. హిందూ ధర్మం ప్రకారం అనంతమైన శక్తినే దేవుడిగా ఉపాసిస్తాం మనం. భగవద్గీత 9వ అధ్యాయంలో చెప్తారు, అవ్యక్తం వ్యక్తిం ఆపన్నం మన్యంతే మాం అబుద్ధయ. బుద్ధి లేని వాడు ఒక వ్యక్తినే దేవుడు అనుకుంటాడని, అందరిలో ఉన్న శక్తినే దేవుడు అనుకునేవాడే హిందూ ధర్మం చెప్తుంది. కాబట్టి హిందువులు మన వాళ్ళు విగ్రహారాధన చేస్తారని తిడతారు పాపం, వాళ్ళకి బుద్ధి లేక. విగ్రహం అంటే అసలు అర్థం కూడా తెలియదు ఆ వెధవలకు. మనం ఎవరు అయినా పటం పెట్టుకుని ఓ రాయాయన మహా, ఓ రప్పాయన మహా, ఓ సుత్తో కొట్టినాయన మహా అని అనేవాడు ఎవడైనా ఉన్నాడా? ఓ పటమాయన మహా, ప్రేమాయన మహా, రంగు పూసిన అనేవాడే లేడు. రాయిలో రాముడు చూసే ధర్మం మంది. 12 సంవత్సరాల గురుకులం చేసినటువంటి వాడు తల్లిదండ్రులు వచ్చి మా అబ్బాయిని మేము ప్రజాతంతుమ్మా వ్యవచేత్సీహి ఆచార్యం ప్రియం ధనం ఆహృత్య గురువు దక్షిణిచ్చేసి మా పిల్లవాడికి మీ అనుమతితో వివాహం చేయాలనుకుంటున్నాం, వాడిని ఆశీర్వదించండి అంటే సహజంగా మన వాళ్ళు ఏమంటారు? వారు ఏమన్నారు తెలుసా? వివాహం చేసుకునే వాడికి ఉండాల్సిన ముఖ్య లక్షణాలు అందరూ నోరున్న వాళ్ళందరూ పలకాలి. మాతృదేవో భవ. అందరు పలికినట్లే కొందరు మూగవాళ్ళలాగా ఉన్నారే, తదాస్తవుతుంది. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సత్యం వద, ధర్మం చర, స్వాధ్యాయ ప్రవచనాభ్యాం న ప్రమథితవ్యం. ఇది చెప్పారండి. ఏమన్నాడంటే, రేపటి నుంచి వివాహం కాగానే ముందే తల్లిని దేవుడిగా చూస్తానన్నవాడు పెళ్లి చేసుకోవాలన్నారు, తండ్రిని దేవుడిగా చూస్తానవాడు పెళ్లి చేసుకోవాలన్నాడు. ఆ నుండి క్షవరకు ఆద్యంతాలు నేర్పించి చిన్న పెద్ద గురువు దైవం ధర్మ ధర్మాలు మంచి చెడ్డ నేర్పించేవాడిని ఏమంటారు? ఎవరో ఒక ఆయన అన్నారట, గురువు అంటే కొమ్ములు ఉన్నాయని చెప్పాడు ఒక ఆయన. ఏంటంటే గా కొమిస్తే గు, రా కొమిస్తే రు, ఓ కొమిస్తే ఊ, మూడు కొమ్ములు ఉన్నాయి. అంటే ఉద్దేశం ఏంటంటే కొమ్ములు అంటే కొమ్ములు కాదు, గు అంటే జ్ఞానం, రు అంటే కలిగించేది. గు అంటే అజ్ఞానం, రు అంటే తొలగించేవాడు. అజ్ఞానం తొలగించేవాడిని గురువు అంటాం. అజ్ఞానం ఒక చీకటి కాదు, తెలియని విషయాన్ని తెలియచెప్పేవాడిని గురువు అంటాం. తల్లిని 12 మాసాలు గర్భంలో పెట్టుకొని మన కొరకే బ్రతికి, మన కొరకు ఉపవాసం ఉండి, మన కొరకు జీవించే వాళ్ళల్లో మీకు తెలిసిన ఒక్కడే నేనే దేవుడు ఉన్నాడు చెప్పండి. ఏ మతం వాడైనా చెప్పండి. కాబట్టి తల్లికి మించిన దేవుడు లేడు అని చెప్పింది. కాబట్టి తల్లినే దేవుడిగా ఉపాసించే వాళ్ళు ఎవరంటే హిందువులు. అమ్మని నాన్ని జైల్లో వేసి రాజు అయినాడు ఎవరు? ఏ రాజు? ఔరంగజేబు. అమ్మ నాన్న లోపల పడేశాడు, అన్నదమ్ములు చంపేశాడు, రాజు అయినాడు. అయితే రాముడు అమ్మ నాన్న చెప్పిన మాట కోసం రాజ్యమే వదిలేసి అరణ్యం తిరిగాడు. ఇట్లాంటి వాడు దేవుడు అంటావా? అలాంటి వాడిని దేవుడు అంటా? మీరు ఆలోచించండి. దేవుడు అంటే ఒక వ్యక్తి కాదు, అనంతమైన శక్తి. ఎవరి తల్లిని, తండ్రిని, గురువుని, అతిథిని, తిథి నియమం లేకుండా, తిథి అంటే పగలని ఒక అర్థం. ఎవరైనా మన ఇంటికి ఒక అతిథి వస్తే వాళ్ళకి భోజనం పెట్టిన తర్వాత మనం భోజనం చేసే సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చిందంటే మన రక్తంలోనే ఉంది. ఇవన్నిటి నేర్పించాలంటే శాస్త్రం కావాలి. బైబిల్ అని ఒక గ్రంథం ఉంది, దాంట్లో దేవుడు యెహోవా. ఆ బైబిల్లో కొత్త బైబిల్ ఒకటి ఉంది, దాంట్లో దేవుడు క్రీస్తు. బైబిల్ పుట్టే చాలా తక్కువ కాలం, దానికి దేవుళ్ళు ఇద్దరు. అల్లా పేరుతో ఇప్పుడు రాజ్యాలు వేరైపోయినాయి. ఒక ఆమె అనంతపురం, ఆ అమ్మాయి నెల్లూరులో చదువుతుంది. ఒక అబ్బాయిని ప్రేమించింది, వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. ఈ అమ్మాయి రెడ్డి, వాళ్ళు ముస్లిమ్స్. అరే మనం పోయి మీ తాతలందరూ బ్రాహ్మణులు రా అని చెప్తుంది అప్పుడు కూడా. అంటే ఈ కులం ఎలాగొంది చెప్పండి మన వాళ్ళలో. క్రైస్తవుల్లో కూడా ఉంది, మహమ్మదీలో కూడా ఉంది, రక్తమైపోయింది. మన కులము గురుకులం, మనం అందరికీ అనుకూలం, మన మతం సమ్మతం. మనం అందరిలో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపాన్ని సమానంగా ప్రేమించేవాడు ఒక్కడే హిందూ. కాబట్టి అందరిని మనం గౌరవిస్తాం. మస్తానే దర్గాకు పోతాం, హుసేన్ సాహిబ్ దర్గాకు పోతాం, చర్చిలకు పోతాం. అందరు కూడా వస్తే డొనేషన్స్, కర్నూలు జిల్లాలో ఒక ఊరు ఉన్నది, ఆ ఊర్లో డొనేషన్స్ ఇచ్చింది చర్చికి హిందువులు. చివరికి వాళ్ళు ఊరేగింపు వస్తే చర్చి ముందు రానివ్వాల.
వీళ్ళందరూ కోపం వచ్చి మొత్తం మొత్తం చర్చిని ధ్వంసం చేశారు. మా డబ్బుతో మా దేవుడు తిడుతూ నీ దేవుడు గొప్ప అని చెప్పి నీ ముందర ఈ చర్చికి డబ్బులు ఇచ్చింది మేము, మసీదుకి డబ్బులు ఇచ్చేది మేము. వాళ్ళ పేర్లు మారినంత మాత్రాన్ని మనం మనుషులు మారుతారా? మన కులం అనుకూలం, మన జాతి నిజాయితీ, మన ధర్మం ఏంటో తెలుసా? అన్ని అక్షరాలు మొదటి అక్షరం ఏంటి చెప్పండి? అన్ని అక్షరాలు మొదటి అక్షరం మన చదువే ప్రారంభం. అమ్మ, ఆవు, ఉడత, ఇటుక, ఈగ, ఉయ్య, ఇలాగ చదువు కూడాను మన భాషతో సంస్కారంతో ప్రారంభమైపోయింది. కాబట్టి పరలోకమునందున్న నా తండ్రి.